ಅಣ್ಣ ಬಂದಿದ್ದೀನಿ ತಪ್ಪಾ ಹೋಗ್ತೀನಿ ಕಾಂಪ್ಲೀಟ್ ఫార్టీ టూర్ పర్సెంట్ రిజర్వేషన్ రాహుల్ గాంధీ గారు ఏదైతే కామారెడ్డి డిక్లరేషన్ లో చెప్పారో ఈరోజు మన ముఖ్యమంత్రి గారు దాన్ని ఒక ఛాలెంజ్గా తీసుకొని రెడ్డి బిడ్డ అయినా కూడా ఈరోజు ఫార్టీ టూ పర్సెంట్ తెలంగాణలో మేము అమలు చేస్తాము అని చెప్పి గుణగణన చేసి ఒక ఆర్డినెన్స్ తీసుకొచ్చి ఆర్డినెన్స్ తోటి అదేవిధంగా మేము క్యాబినెట్లో కూడా దాన్ని ఆమోదం తెలిపి ఆ తర్వాత మేము బిల్లు రూపంలో అసెంబ్లీలో ప్రవేశపెట్టి బిల్లు కూడా పాస్ చేసుకొని మరాది గవర్నర్ గారి దగ్గరికి పంపినప్పుడు గవర్నర్ ఒక సంతకం పెట్టేసి ఉంటే అక్కడ ఎక్కడ సమస్య వచ్చి ఉండేది కాదు ఇప్పుడు రోజు ఫార్టీ టూ పర్సెంట్ తోటి మొన్నటి నోటిఫికేషన్లో ఎలక్షన్స్ జరిగిన ఉండేవి బీజేపీ డ్రామా వల్ల మొత్తం తల్లకిందులైపోయింది బీసీల ఆశలన్నీ కూడా అడిగాశలు అయిపోయినాయి మరి వాళ్ళు అసెంబ్లీలో మద్దతు చెప్పారు బయటికి పోయాక తోక జాడిచ్చారు మేము హైకోర్టులో వేస్తే హైకోర్టులో కౌంటర్ వేస్తారు ట్లేస్తే సుప్రీంకోర్టులో కౌంటర్ వేసి ఈరోజు ఆ బిల్ పాస్ కాకుండా చేసి బీసీలకు అన్యాయం చేశారు వీరికి ఎందుకు అడ్డుకులు వేయాల్సిన అవసరం ఉన్నది అంటే బీసీలు మనుషులు కారా బీసీల సంఖ్యకు వాళ్ళకు న్యాయం జరగొద్దా సంఖ్యాపరంగా మాకు రావాల్సిన న్యాయం మాకు ఎందుకు రాకూడదు అని మన ముఖ్యమంత్రి గారు ఆయన ఫార్వర్డ్ కాస్ట్ అయినా కూడా ఎంతో అభిమానంతో ప్రేమతోటి రాహుల్ గాంధీ గారి మీద ఉన్న గౌరవంతో కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి ఒక డిసిషన్ తోటి ఆయన ముందుకు వెళ్ళినప్పుడు ఈరోజు మొత్తానికి మొత్తంగా ఈ యొక్క బీజేపీ బిఆర్ఎస్ ప్రభుత్వాలు అడ్డుపడి అమలు కాకుండా చేసినటువంటి ఘనత వాళ్ళకు తగ్గుతుంది ఈ రోజు బీసీల పాపం వాళ్ళకు కొట్టుంది ఎందుకంటే వాళ్ళు మీ కోర్టులో ఉంది మీరు మాట్లాడండి ప్రధానమంత్రితో మాట్లాడి అది అమలు చేపిస్తే మీకే వస్తుంది క్రెడిట్ మీరే తీసుకోండి మాకేం అభ్యంతరం లేదు प्लीज लाइक एंड शेयर सब्सक्राइब टू बीसीएन तेलुगु न्यूज प्लीज लाइक शेयर एंड सब्सक्राइब टू बीसीएन तेलुगु न्यूज